హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అచ్చం హోటల్ స్టైల్లో ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కానీ అలాగే బ్యాచిలర్స్ కానీ ఈ mutton biryani చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సింగిల్ పాట్ రెసిపీ అని చెప్పొచ్చు. mutton biryani హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా తయారు చేయాలనుకుంటే నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్ biryani కుదురుతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. mutton biryani తయారు చేయడానికి నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి పాత బియ్యం అండి. పాత బియ్యంతో తయారు చేసుకుంటేనే mutton biryani చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. మటన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బియ్యంని 2 సార్లు శుభ్రంగా కడిగి మూడోసారి వాటర్ని వేసి నానబెట్టుకోవాలి. బియ్యాన్ని తయారు చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు బియ్యంని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగ రైస్ మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే వెడల్పాటి ఒక గిన్నెని పెట్టుకోవాలి. నేను తయారు చేసే biryani క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను ఈ పాటను తీసుకున్నాను. ఇందులోకి 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి biryani మసాలాని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను 4 లవంగాలను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక స్టార్ పువ్వుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని కొంచెం దాల్చిన చెక్కను యాడ్ చేసుకుంటున్నాను. 2 మరాఠీ మొగ్గలు, 3 యాలకులను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే జాపత్రిని యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం షాజీరాని యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక పెద్ద యాలక్కాయని వేసుకుంటున్నాను. బిర్యానీలోకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం సోంపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని 2 biryani ఆకులను వేసుకున్నాను. వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను అనమాట. వీటిని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని యాడ్ చేసుకోవాలి. మీకు బిర్యానీలో మసాలా ఎక్కువగా కావాలి అనుకుంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయలను అయితే 2 తీసుకున్నాను. వీటిని ఎలాగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బిర్యానీలోకి ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగానే కట్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలాగ చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గుప్పెడు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఆయిల్లో కాస్త వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట బిర్యానీకి. ఇప్పుడు వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లికి ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఇలాగ ఆయిల్లో వేయించుకోవాలి. చిన్న మంటపైనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ biryani అనేది కుదురుతుంది.
మాడిపోతే టేస్ట్ అసలు బాగోదన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లిని చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు పొడవుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని చక్కగా ఈ ఆయిల్లో వేగి మగ్గే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే మనకి టమాటోలన్నీ చక్కగా మగ్గిపోతాయి. టమాటో చక్కగా మగ్గిన తర్వాత మాత్రమే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. అలాగే biryani లోకి టమాటా కూడా ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా బాగోదు. ఇప్పుడు ఈ టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇందులోకి నేను ఇక్కడ 2 పచ్చిమిర్చిని ఇలాగా చీల్చుకొని వేసుకుంటున్నానండి. ఫుల్గా కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా ఈ ఆయిల్లో వేయించుకోవాలి. నేను ఆయిల్ ఇక్కడ కొంచెం తక్కువగానే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు చిక్కటి పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల biryani కి మంచి కమ్మదనం యాడ్ అవుతుంది. ఇలా పెరుగు వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే పెరుగుకున్న వాటర్ అంతా డ్రై అయిపోయి పెరుగు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అనమాట. అప్పుడు సరిగ్గా కలవదు, మనకు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లా కనిపిస్తూ ఉంటుంది. ఈ వేసిన వెంటనే చక్కగా కలిపామంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. చూసారా, పెరుగు చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు నేను కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు biryani మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. కారం వచ్చేసి మీకు టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇంకొంచెం యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా చక్కగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఉప్పు వేసి శుభ్రంగా కడిగి వాటర్ని అంతా డ్రైన్ చేసేసుకున్నానండి. మటన్ వచ్చి ఇక్కడ 300 గ్రాముల వరకు రైస్ని తీసుకున్నాము కాబట్టి అదే క్వాంటిటీలో నేను మటన్ పీసెస్ని కూడా తీసుకున్నాను. మీరు ఇక్కడ 500 గ్రామ్స్ వరకు అంటే హాఫ్ కేజీ వరకు కూడా మటన్ని యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మటన్ క్వాంటిటీ అనేది రైస్కి ఈక్వల్గానే ఉండాలి, లేదంటే కొంచెం ఎక్కువగానే ఉండాలి. అప్పుడే మనకి mutton biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అంతా చక్కగా పట్టేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మటన్ని ఉడికించుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మటన్ని మీరు కుక్కర్లో అయినా పెట్టి ఉడికించుకోవచ్చు. మీరు తీసుకున్న మటన్ క్వాలిటీ బట్టి ఉంటుందన్నమాట. ముదురుగా ఉండే మటన్ అయితే మీరు విజిల్స్ వేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఈ మటన్ని ఇలాగే డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాను. మటన్ ఉడికేటప్పుడు మటన్లో ఉన్న వాటర్ కూడా బయటకు రిలీజ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ మటన్ ములిగే వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మటన్ 70% వరకు ఉడికే వరకు ఉడికించుకుంటాను అనమాట. అప్పుడే మనకి biryani టేస్ట్ చాలా బాగుంటుంది. biryani తినేటప్పుడు మటన్ ముక్కలు చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు అలాగ సిమ్లో పెట్టి వదిలేస్తాను. అప్పుడు మటన్ ముక్కలు ఉడికిన తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. 15 నిమిషాలు మటన్ ఉడికిన తర్వాత మూత తీసుకుంటున్నాను.
మటన్లోని వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోలేదు, అంటే మటన్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది చక్కగా సరిపోయింది. మటన్ ముక్కలు ఉడికేలేదో చూసుకోవాలి. మటన్ ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మటన్ని ఉడికించుకోవాలి. మటన్ అయితే 70% వరకు ఉడికితేనే mutton biryani బాగుంటుంది. అలాగే మటన్ ముక్కల్లోకి ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. మటన్ అయితే 70% వరకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఈ గ్రేవీలో కొంచెం వాటర్ ఉంది కాబట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే సరిపోతుంది. మీరు తీసుకున్న బాస్మతి రైస్ క్వాలిటీ బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోని వేసుకున్న ఉప్పు కారం పులుపు అన్నీ కూడా సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకోవచ్చు. మీ రుచి తగినట్టుగా ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని చిన్న నిమ్మకాయని రసం పిండుకుంటున్నాను. నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవడం వల్ల మటన్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నీచు వాసన అనేది రాకుండా mutton biryani చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు నేను నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఆయిల్ నెయ్యి అనేవి కూడా తక్కువగానే తీసుకుంటున్నానండి. మీరు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా చక్కగా ఈ వాటర్లో కలిసేలా కలుపుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలాగా వాటర్ తలతల మరిగేటప్పుడు మాత్రమే రైస్ని యాడ్ చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వాటర్ చక్కగా బాయిల్ అవుతుంది కదా, ముందుగా నానపెట్టుకున్న ఈ రైస్ని ఫుల్గా డ్రైన్ చేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. వాటర్ని ఫుల్గా డ్రైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మరుగుతున్న వాటర్లో రైస్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పైన మొదట ఉడికించుకున్న తర్వాత అప్పుడు సిమ్ చేసుకోవాలన్నమాట. ముందే సిమ్ పెట్టేసామంటే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది, విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉడకదు, ముద్ద ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. అందుకనే ముందు హై ఫ్లేమ్ పైన రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. రైస్లో వాటర్ లెవెల్ అనేది చూసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ పైన ఉడికించుకుంటాను. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తాను. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసుకుంటున్నాను. వాటర్ అనేది కాస్త ఎగిరిపోయిందనమాట, ఇంకొంచెం వాటర్ ఉన్నది. ఇప్పుడు రైస్ అనేది ఒక 50% వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు మిగతా రైస్కి ఈ వాటర్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొంచెం వాటర్ని హీట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. చల్లటి వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగా వదిలేయాలన్నమాట. ఒక 15 నిమిషాల తర్వాత ఇలాగ మూత తీసి చూపిస్తున్నాను. రైస్ని వెంటనే గరిటెతో కలుపుకోకూడదు, అలా కలిపామంటే రైస్ విరిగిపోతుందన్నమాట. ఇప్పుడు సైడ్ నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి వాటర్ ఉందా లేదని.
రైస్ కాస్త తడిగా ఉంది. అలాగే 90% వరకు రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్తోనే రైస్ పూర్తిగా ఉడికిపోతుందన్నమాట. దీనిపైన మనం మూత పెట్టేసుకొని అలాగ ఒక 10 నిమిషాల పాటు వదిలేసామంటే రైస్ చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. అప్పుడు రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన గార్నిష్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలన్నమాట. వెంటనే మనం రైస్ని కదిపామంటే రైస్ విరిగిపోతుంది. హోటల్ స్టైల్లో లాగా మనకి biryani రైస్ పొడవుగా కనిపించాలి అంటే ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసి ఆవిరి తగ్గిన తర్వాత మనం మూత తీసుకొని సైడ్ నుంచి కలుపుకున్నామంటే రైస్ విరిగిపోకుండా ఉంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది biryani. వేడి వేడి biryani అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వేడి వేడి biryani ని రైతాతో కన్నా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక వేరే సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి, అలాగే తినేయొచ్చు. చూసారా రైస్లో ముక్కలు ఎన్ని ఉన్నాయో. ఇలాగా రైస్లో ముక్కలు ఎక్కువగా ఉంటేనే biryani టేస్ట్ బాగుంటుంది. అలాగే mutton biryani మంచిగా గుమగుమలాడిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింగిల్ పాట్ రెసిపీ అన్నమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామంది చికెన్ biryani తినడానికి ఇష్టపడతారు. ఇలా mutton biryani తయారు చేయండి, ఇంకెప్పుడు కూడా ఇలాగే mutton biryani తయారు చేసుకుంటామంటారు. అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. మీకు biryani కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే వాటర్ని ఇంకొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మటన్ ముక్కనైతే మీకు చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉందో. ఇలా ఉంటేనే mutton biryani చాలా బాగుంటుందండి. మటన్ కూడా తినేటప్పుడు చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇలా మటన్ ముక్కల్ని రైస్లో పెట్టుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. వేరే సైడ్ డిషే అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.